శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ విశ్వనగర్ వారి ఆధ్వర్యంలో మరియు జగన్ ప్రసాద్ నంద్యాల బ్లడ్ బ్యాంక్ అచ్చు పర్యవేక్షణలో రక్తదాన శిబిరం, ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైనది. ఈ ఉచిత శిబిరంలో అనేక వ్యాధులకు ఉచిత పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ, వినాయక విగ్రహాల దగ్గర డీజే డ్యాన్సులు వేస్తూ ఏదో ఒక ప్రెస్టేజ్ కోసం విగ్రహాలు పెడుతున్న ఈ తరుణంలో విశ్వనగర్ యువకులు వినూత్నంగా ఆలోచించి ఇలాంటి రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి అందరికీ ఆదర్శంగా నిలిచారని అభినందించారు.
ఈరోజు ఈ విశ్వనగర్ గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో రక్తదానము మరియు మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ ఉండడం, వారి చిన్న పిల్లవాళ్ళు మామూలుగా ఈరోజు యువత కేవలం గణేష్ మండపాల దగ్గర డ్యాన్సులు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చేయడానికే సరిపోతుంది అనుకున్న రోజులలో యువత ఈరోజు ముందుకు వచ్చి ఇట్లాంటి మెడికల్ క్యాంపులు, గణేష్ మండపాలు ఉన్నది సేవ చేయడానికి, ప్రజలకు వారి యొక్క ఇబ్బందులను కలిగించకుండా వారిని ఆదుకోవడానికి ఉంది అని చెప్పి నిరూపించినటువంటి ఈ విశ్వనగర్ గణేష్ ఉత్సవ కమిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఈ ఉత్సవ కమిటీ ఇలాగే రాబోయే రోజులలో ఇంకా మంచిగా సేవ చేయాలని, 10 మందిని దగ్గరగా ఆదుకోవాలని, వారితో పాటు నంద్యాల బ్లడ్ బ్యాంక్ చైర్మన్ అచ్చు గారు కూడా ఈ సందర్భంగా ఆయన కూడా కొనియాడక ఉండలేకపోతున్నాం. ఎంతోమంది పేద ప్రజలకు ఎక్కడ బ్లడ్ అవసరమైతే అక్కడ తను వెళ్ళి అక్కడ వాళ్ళకి బ్లడ్ సాయం చేసి, ఈ రోజుల్లో అమ్ముకున్న రోజులలో ఉచితంగా సాయం చేసి వచ్చారు. అటువంటి వ్యక్తులు కూడా మా నంద్యాల ప్రాంత వాసులయ్యి మా కోసం ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి సేవను కొనియాడలేకపోతున్నాం. ఇలాంటి వాళ్ళందరి కోసం ఈ యువత ఇంకా ముందుకు వెళ్ళాలని, వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ప్రజలందరూ మెప్పును పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు విశ్వనగర్ ఏరియాలో గణపతి దగ్గర రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడము, అలాగే మెడికల్ క్యాంప్ కూడా శాంతిరామ్ హాస్పిటల్ తరఫున మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శాంతిరామ్ హాస్పిటల్ యాజమాన్యానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ క్యాంపుని ఆర్గనైజ్ చేసినది మన రవిచరణ్. చిన్న వయసులో ఇంత మంచి ఆలోచన రావడం చాలా గొప్ప విషయము. అది కేవలం మన నంద్యాలలోని యువతకు మాత్రమే ఇంత గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 5 రోజుల నుంచి చూస్తున్నాము, నంద్యాలలో ఎక్కడ చూడు ఎక్కువ శాతము సేవకే అంకిత భావంతో పనిచేస్తున్నారు యువత, ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే జగన్ ప్రసాద్ అన్న గారు కూడా ఎంతో ప్రజలకు ఎంతో సేవ చేసిన వ్యక్తి. ఆయన కుమారుడు ఈరోజు ఇంత మంచి ఆలోచన తీసుకోవడము చాలా మంచి విషయము. అందుకే ఈ క్యాంప్ ఇక్కడ కూడా చాలా మంది పేదవాళ్ళు వచ్చినారు మన మెడికల్ క్యాంప్ కూడా. ఇది అన్ని సక్సెస్ కావాలని చెప్పి యువత ఈ రవిచరణ్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా మరింత ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ నంద్యాల బ్లడ్ సెంటర్ బ్లడ్ అచ్చు.